నమస్తే, welcome to CTV news. Nandyal జిల్లా ఆత్మకూరులో నల్లమల్ల అడవుల్లోని చెక్ పోస్టుల ద్వారా వచ్చే ఆదాయాన్ని దారి మళ్లించి అవినీతి చేసిన ఘటన కలకలం రేపుతోంది. రిటైర్డ్ అటవీ అధికారిగా ఉన్న చాంద్ బాషా తన కుటుంబ సభ్యులతో కలిసి అటవీ శాఖ నిధులను గోప్యంగా వారి ఖాతాల్లోకి మళ్లించినట్లు డీఎస్పీ రామాంజీ నాయక్ వెల్లడించారు. ఇక డీఎఫ్ఓ సాయిబాబా ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పోలీసులు ఇప్పటికే ఇద్దరిని అరెస్టు చేశారు. మక్బుల్ బాషా, శివయ్య అనే వ్యక్తుల ఖాతాలో 4 కోట్ల రూపాయల వరకు లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. మొత్తం 7 కుటుంబ సభ్యుల మద్దతుతో ఈ అక్రమాలు చోటు చేసుకున్నాయని వెల్లడించారు. స్థానిక డీఎస్పీ కార్యాలయంలో సీఐ రాములతో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన డీఎస్పీ త్వరలోనే పూర్తి స్థాయి అవినీతి స్థాయి వెల్లడిస్తామని స్పష్టం చేశారు. ఇక అధికార నిధుల దుర్వినియోగంపై అటవీశాఖ అధికారులు గట్టిగా స్పందిస్తున్నారు.
నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం. నా పేరు సద్దల్ నరేష్. ఆత్మకూరు టౌన్ నేను తెలుగు అధ్యక్షుడిని. నేను బస్టాండ్ ఎదురుగా జోదా వైన్స్ దగ్గర మా తమ్ముని టీ స్టాల్ ఉంది. అక్కడ టీ తాగుదామని నేను వెళ్ళాను బైక్ పార్క్ చేసి. అంతలోపు పోలీస్ వాహనం వచ్చింది. పోలీస్ వాహనం వచ్చిన ఉద్దేశంతో నేను బైక్ తీద్దామని బయటికి వెళ్ళాను. వెంటనే 1 మినిట్లో వెళ్తే సిఎస్ఆర్ దిగి నా మీద చేయి చేసుకున్నాడు. చేయి చేసుకొని కాళ్ళతో చేతులతో తన్ని నన్ను బూతులు తిట్టి పోలీస్ వాహనం ఎక్కించి స్టేషన్ తీసుకొని పోయినాను నన్ను. ఇది మొత్తం ఈ దృశ్యాలల్లో సీసీ ఫోటోలో రికార్డ్ అయినాయి, మొత్తం రికార్డ్ అయినాయి. నన్ను ఏ రకంగా తన్నాడు, తిట్టినాడు అనేది మొత్తం సీసీ ఫోటోలో రికార్డ్ అయింది. ఇది మొత్తం ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా చేసుకొని నన్ను పై అధికారులు చూసి నాకు ఏ విధంగా న్యాయం జరగాలని నేను కోరుతున్నాను. సిఐ రాము సారుపై కఠిన చర్యలు తీసుకోవాలి.
నంద్యాల జిల్లా మన ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరు టౌన్ పోలీస్ స్టేషన్ నందు మన ఆత్మకూరు డిఎఫ్ఓ సాయిబాబా గారు ఇచ్చిన ఫిర్యాదు పైన ఆత్మకూరు టౌన్ నందు మా సిఐ రాము గారు కేసు రిజిస్టర్ చేసి కేసు విచారణ చేసినారు. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాది వాళ్ళ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఏఎస్ చాంద్ బాషా రిటైర్డ్ ఏఓ, ఇతను దాదాపు 15 సంవత్సరాలు ఇక్కడే మన నంద్యాల మన ఆత్మకూరు డిఎఫ్ఓ ఆఫీస్లోనే పనిచేసినాడు ఏఓగా. ఇతను రిటైర్డ్ అయిన తర్వాత కొత్త ఏఓ రాజు గారు వచ్చినారు. ఆ రాజు గారు వచ్చిన తర్వాత కొన్ని అనుమానాలు వచ్చి అవన్నీ వెరిఫై చేస్తే ప్రజెంటు 19,25,993 రూపాయలకు 2 చెక్కులు వాళ్ళ డిపార్ట్మెంటు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ చేరకుండా వాళ్ళ సిస్టర్ ఏఓ, రిటైర్డ్ ఏఓ చాంద్ బాషా సిస్టర్ అకౌంట్కు పోయినట్టు గుర్తించినారు. అది గుర్తించిన తర్వాత ఒక కేసు కట్టిన ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కేసు కట్టినప్పుడు మా సిఐ రాము గారు వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళు తెలివిగా ఏం చేసినారంటే చాంద్ బాషా వాళ్ళ సిస్టరు వాళ్ళ మక్బూబ్ బాషాతో కలిసి ఎఫ్ఐఆర్ మా పోలీస్ స్టేషన్లో ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అకౌంట్లోనే పోయి 19,25,000 రూపాయలు డబ్బు కట్టేసి వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చేసినారు. అప్పుడు ఏమైందంటే డిఎఫ్ఓ వాళ్ళంతా అంటే ఇంక మా డబ్బు మాకు వచ్చేసింది కదా అని వాళ్ళు ఇంకా కొంచెం స్లో అయినారు. దీనిపైన ఒక కమిటీ అమరావతి నుంచి రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసి పంపించినారు. ఆ కమిటీ మొత్తం వెరిఫై చేస్తే తర్వాత 36 జూన్ 30 తేదీకి 3,52,00,000 మొత్తం ఏఓగా ఉన్న చాంద్ బాషా తన బ్రదరు ముక్బాల్కి, వాళ్ళ సిస్టరు, మళ్ళీ అతనికి అనుచరుడైన ముఖ్యమైన అనుచరుడు వెంకట శేషయ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్లో అమౌంట్ అంతా ప్రభుత్వం సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డబ్బునంతా వాళ్ళు ప్రైవేటు అకౌంట్లో మళ్లించినట్లు బ్యాంక్ స్టేట్మెంట్స్, చెక్కులు, బ్యాంక్ ఓచర్లు ఇవన్నీ వెరిఫై చేస్తే.